పనులు ఏం జరగడం లేదండి, ఏ పని పట్టుకున్నా అవ్వట్లేదా, ఏ పని చేద్దామన్నా కుదరటం లేదా, బిజినెస్లో పెట్టినా కూడా మనకి లాసే వస్తుంది, లేదు అసలు మనకు ఏది తలపెట్టినా కూడా మనకి దాంట్లో సక్సెస్ రావడం లేదు, పనులు ముడిపడటం లేదు అని అట్లా ఉన్న పరిస్థితులు అండి ఏం చేయాలి అంటే కనుక అపరాజితాదేవి స్తోత్రాన్ని చదువుకోవాలి. అపరాజితాదేవి స్తోత్రాన్ని చదవటం వల్ల సక్సెస్ అనేది వస్తుంది. అపరాజిత అంటేనే మీనింగ్ ఏంటంటే పరాజయం లేనిటువంటి, పరాజయం అంటే పరాజయాన్ని ఎరగని తల్లి, అంటే అసలు ఓటమి అనేది ఉండదన్నమాట. ఆ అపరాజిత పేరులోనే అది ఉందండి. దానివల్ల అపరాజితాదేవి స్తోత్రాన్ని చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది. అంతేకాకుండా మీ జన్మ నక్షత్రం తెలిస్తే కనుక జన్మ నక్షత్రం రోజున కానీ లేదా పౌర్ణమి రోజున కానీ మీకు కుదిరితే కనుక నలభై సార్లు స్తోత్రాన్ని పారాయణ చేయండి. నలభై సార్లు చాలా ఎక్కువ, మాకు అంత టైం లేదు అనుకుంటే కనుక తొమ్మిది సార్లు పారాయణ చేయండి. అపరాజిత స్తోత్రం చాలా తేలికండి. నేను దాన్ని కూడా ఒకసారి వీడియో చేసి పెడతాను మీ అందరి కోసం. సో అలా చేయడం వల్ల మనకి అపరాజితాదేవి యొక్క అనుగ్రహం కలిగి మనకి విజయాలు చేకూరుతాయండి. అపరాజితాదేవి అంటే ఏంటో తెలుసా అండి? దసరా నవరాత్రుల రో రోజుల్లో మనం పండగ రోజుకు ఒక అవతారం అమ్మవారికి వేస్తారు కదండి. అలా పదవ రోజు విజయదశమి రోజు రాజరాజేశ్వరి దేవి అమ్మవారికి చేసే ఆ పూజని అపరాజితాదేవి పూజ అంటారండి. ఆ పూజని అపరాజితాదేవి పూజ అంటారు. అందువల్ల అపరాజితాదేవి స్తోత్రం చదువుకోవడం వల్ల చాలా మంచిదండి. లలిత సహస్రనామం చదవలేకపోతున్నాము, ఏదైనా తప్పులు వస్తాయేమో అని భయం వేస్తుంది. అట్లా ఉన్నప్పుడు అపరాజితాదేవి స్తోత్రం చాలా తేలికగా ఉంటుందండి, చాలా అనుకూలంగా ఉంటుంది. అందులో రాకపోవడానికి ఏమి ఉండదు. కేవలం మీకు తెలియడం కోసం అని చెప్పి అందులోంచి ఒక శ్లోకం చెప్తానండి. యా దేవి సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దిత నమస్తస్యై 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 నమో నమః. మొత్తం ఈ జగతంతా కూడా మాయలోనే, విష్ణుమాయలోనే ఉంటుందండి. విష్ణుమాయ నుంచి రాబడింది అపరాజితాదేవి. అందువల్ల ఏంటంటే అపరాజితాదేవి స్తోత్రం ఆకలి మాయే, నిద్ర మాయే, ప్రతిదీ కూడా మాయేనండి. అపరాజితాదేవి యొక్క అనుగ్రహం వల్ల ఇవన్నీ కూడా జరుగుతాయి. ఆ స్తోత్రంలో క్లియర్గా చెప్పడం జరుగుతుందండి. క్రియాశక్తి కావాలన్నా, శక్తి రూపమైన సంస్థిత, అసలు మనం ఏ పని చేయాలన్నా కూడా కూడా అపరాజితాదేవి యొక్క అనుగ్రహం ఉండాలి. ప్రతిరోజు కూడా ఎన్నిసార్లు వీలవుతే అన్నిసార్లు చదువుకోవచ్చండి.